జితేంద్ర గౌడ్.
ఈ దేవుడికన్నా ఆన్సర్
మైనార్టీలు
भाई सुनो भाई, एक बात बोल रहे हैं, पूछो।
కొని ఈరోజు
మేమంతా వాల్మీకిలే కదా, ఆయనకి ఎట్లా చేస్తాము? ఆ యాడ నుంచి వస్తే మేమంతా ఇక్కడ నమ్ముకొని ఈడ ఉన్నాము. ఆయనకు వస్తే మేము వాల్మీకి చేస్తాము.
మైనార్టీలు అంతా జితేంద్ర గౌడ్ ఎన్నికలో ఉన్నాం కదా. నాకు మంచి వ్యక్తి ఎన్నికల విందింది.
వాల్మీకులు కూడా ఎవరు చేసే పరిస్థితి లేదు ఈడ.
ఆయన కోసం నడుస్తాం, ఆయన కోసం చస్తాం ఇప్పుడు.
జితేంద్ర గౌడ్ గారి కుటుంబానికి ఉన్నటువంటి సన్నిహిత సంబంధం, అదేవిధంగా ఒక అన్నదమ్ముల్లాగా మేము మెలిగాం. ఈరోజు రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా ఉన్నటువంటి స్థితిగతుల్ని తెలుసు మన నాకు అవగతమైన మేరకు నేను వచ్చి వీళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఏర్పడింది. అందులో కుటుంబ సభ్యులతో కూడా కూర్చొని నేను మాట్లాడాను. కుటుంబ సభ్యులందరూ కూడా కార్యకర్తల మనోభావాల ప్రకారం మేము పోతామనే అభిప్రాయం వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే కార్యకర్తలు లేకుండా మేమేమీ చేయలేము. ఈ అనేక దశాబ్దాలుగా పార్టీ కార్యకర్తలు మాతో ఉన్నారు, మాకి వాళ్ళకు ఉన్న బంధం పెనవేసుకుంది. కాబట్టి కుటుంబము వ్యక్తిగతంగానే కాకుండా కార్యకర్తల మనోభావాల పట్ల కూడా మేము వివరించాలి కదా అని అన్నారు. ఆ విధంగా పరస్పరం అంటే మాలో ఉన్నటువంటి ఆ యొక్క అన్యోన్యత వల్ల వివిధ అంశాలపైన మేము చర్చించడం జరిగింది.
జిల్లాలో ఆస్పిరెంట్స్ అంతా, అంటే టీడీపీ ఆస్పిరెంట్స్ అంతా సఫర్ అవుతున్నారు. మీరంతా కలిసి ఏమైనా జిల్లా అధిష్టానం అంటే రాష్ట్ర అధిష్టానం టీడీపీ అధిష్టానం దృష్టికి ఏమైనా తీసుకెళ్ళడం ఏమైనా న్యాయం చేయగలిగే ప్రయత్నం చేస్తున్నారా?
ఎవరో ఆస్పిరెంట్స్ ఎవరి పరిస్థితితో పార్టీలో వాళ్ళకి సమానంలే. గుంటకల్లుకి నాకు ఉన్నటువంటి ఈ అంద బంధం అనుబంధం మూలాన నేను రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. వ్యక్తిగతంగాను అదేవిధంగా కుటుంబ పరంగాను అదే రాజకీయంగాను వివిధ అంశాల మీద మేము నాలుగు గోడల మధ్య మాట్లాడడం జరిగింది.
ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీ కోసం కష్టకాలంలో పనిచేసిన వాళ్ళందరికీ టికెట్లు ఇవ్వకుండా ఇప్పుడు వేరే జిల్లాల నుంచి వచ్చే వాళ్ళకి, మరి వేరే అలయన్స్లో ఉన్న వాళ్ళకి ఇస్తుండడం వల్ల తెలుగుదేశం పార్టీ క్యాడరే చాలా సఫర్ అవుతుంది అంటున్నారు. నా భవిష్యత్తుకు గ్యారంటీ అనే వాళ్ళు పార్టీలో ఉన్న నాయకులకే గ్యారంటీ లేకుండా పోయింది కదా, దీని మీద మీ సమాధానం?
దీని మీద చాలామంది పలు రకాలుగా అభిప్రాయాలు వ్యక్తపరుస్తున్నారు. ఆ అభిప్రాయాలతో కొన్ని కొన్ని సందర్భాల్లో ఏకీభవించాల్సిన అవసరం ఉంది. At the same time party పరంగా కూడా ఇవన్నీ కూడా పార్టీ తీసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. పార్టీ అధినేతతో ఇవి మాట్లాడతాం.
ఇప్పుడు టికెట్ రాను కళ్యాణదుర్గంలో కానీ గుంతకల్లో కానీ టికెట్ ఏదైతే ప్రాబ్లం ఉన్నాయో అక్కడంతా మీరు వెళ్ళి కలుస్తున్నారు కదా, దీని మీద ఏమైనా భవిష్యత్తు కార్యాచరణ?
నే నేను కళ్యాణదుర్గం పోయి కలవలే ఎక్కడ, లేదా వేరే నియోజకవర్గాలకి ఎక్కడికి పోలే.
గుంటకల్లో ఉన్నటువంటి ఈ కుటుంబం, గౌడ్ కుటుంబంతో ఉన్నటువంటి దశాబ్దాల అనుబంధం వలన, అందులో శాసనసభలో కూడా మాకున్నటువంటి అన్యోన్యత వల్ల ఓ సోదరభావంతో ఉన్నాం కాబట్టి ఆ విధంగా రాజకీయంగా కానీ ఇతరత్ర విషయాల మీద కానీ మాట్లాడడానికి రావడం జరిగింది. ఆ విషయాలు మాత్రమే మాట్లాడినాం. రాజకీయంగా అయితే ఈ యొక్క నియోజకవర్గంలో మాకు క్యాడర్కి చాలా సంబంధాలు ఉన్నాయి. నష్టానికో కష్టానికో వాళ్ళు నాతో, నాతో వాళ్ళతో నేనున్నాను కాబట్టి ఈ మాకు ఒక మానసికంగా బాధ ఉంది. ఈ బాధ ఏంటి అనేటువంటి వ్యక్తపరిచారు.
మీ భవిష్యత్తు కార్యాచరణ?
నా భవిష్యత్తు కార్యక్రమం కార్యాచరణ కాబట్టి నా భవిష్యత్తు గురించి నేను రాలే, వీళ్ళ భవిష్యత్తు గురించి వచ్చా. నా భవిష్యత్తు ఏమైనా పర్వాలేదు కానీ వీళ్ళ వీళ్ళ భవిష్యత్తు ఏంటని వీళ్ళ
అంటే మీది కూడా జనసేన అనే ఒక ఇది ఉంది కదా.
అది చంద్రబాబు నాయుడు గారితో నేను వ్యక్తిగతంగా మాట్లాడి ఆయనతో మరి ఏ విషయం అనేటువంటిది ఆయనతోనే నేను మాట్లాడదలుచుకున్నా. నేను అంటే బహిరంగంగా మాట్లాడదలుచుకున్నా. ఆయనతో అధినాయకుడు, పార్టీలో మేమంతా పనిచేసాం కాబట్టి తప్పకుండా ఆయనతోనే ఆ విషయాలన్నీ కూడా మాట్లాడి తుది నిర్ణయం ఆయనకే వదిలిపెట్టేసి వస్తాను. ఇంకా ఏమన్నా ఉన్నాయా?